Hi hi my YouTube family, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈ మా కడప స్టైల్ చేపల పులుసు చూపిస్తాను చూడండి. మా కడప స్టైల్లో ఇవి చిన్న చేపలండి, మేము పక్కెలు అంటాము. మీరు ఏమంటారో కామెంట్ చేయండి. దీనికోసం చింతపండు పులుసు, కరివేపాకు, ధనియాల పొడి, కారం పొడి, ఉప్పు, పసుపు, ఒక ఎర్రగడ్డ. కడాయి తీసుకోండి. ఫస్ట్ కడాయిలో ఆయిల్ వేసుకోండి. చేపలు కదా, తగినంత ఆయిల్ ఆయిల్ ఎక్కువే పడుతుంది, కొద్దిగా ఆయిల్ ఎక్కువే వేసుకోండి. తర్వాత నేనైతే రెండు ఎర్రగడ్డలు తీసుకున్నానండి. మీకు చేపలు తగినట్టు ఎర్రగడ్డలు తీసుకోండి. నేనైతే రెండు ఆనియన్స్ కట్ చేసుకున్నాను, దానికి తగినట్టు తీసుకున్నాను, ఆయిల్కి తగినట్టు. మరి తర్వాత గుప్పెడు కరివేపాకు వేయండి. ఆయిల్కి బాగా పడుతుంది ఆ అరోమా అనేది. బాగా కలుపుతూ ఉండాలి, బాగా కలుపుతూ కలుపుతూ ఉండాలి. చూడండి, నేను ఫస్టే మా మా పక్కెలు రెడీ చేసి పెట్టుకున్నాను, నీట్ చేసుకొని బాగా బాగా కలుపుతూ కలుపుతున్నా. ఆనియన్ అనేది మనకు బ్రౌన్ కలర్ రావాలండి. బ్రౌన్ అంటూ బ్రౌన్ అంటే బ్లాక్ కాకుండా అట్లా బ్రౌన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపుకుంటూ ఉండాలి. తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. డైరెక్ట్ కొత్తిమీర, కరివేపాకు ఆనియన్స్లో వేయించేస్తే మంచి స్మెల్ వస్తుందండి. చేపలు నీసు వాసన కదా, ఆ నీసు వాసన రాకుండా చూస్తుంది. కొత్తిమీర వేసి, కొత్తిమీరలో ఆనియన్స్లో కొత్తిమీర కూడా వేసేసి బాగా వేపండి. చూడండి, మంచి కలర్ వచ్చింది. నేనైతే జీ నేనైతే జీలకర్ర పొడి వేసుకున్నానండి. ఆ స్మెల్ అనేది చేపకు రాకుండా జీలకర్ర పొడి, కారం పొడి, ధనియాల పొడి, పసుపు మన రుచికి తగినట్టు వేసుకోండి. నేనైతే నా రుచికి తగినట్టు వేసుకున్నాను చేపలకి. మీ రుచికి తగినట్టు కారం పొడి, ఉప్పు, ధనియాల పొడి, పసుపు వేసుకోండి ఫ్రెండ్స్. బాగా బాగా ఆ ఎర్రగడ్డలోనే ఆయిల్లోనే మనకి బాగా ఆ మసాలా పట్టాలి. అంతా ఆ పచ్చి వాసన పోయేంత వరకు వేయించండి ఆయిల్లోనే. చూడండి, మంచి కలర్ వస్తుంది కదా. చేపలు కదా, కొద్దిగా నీసు వాసన రాకుండా చేసుకోవాలి. అప్పుడైతే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. కొద్ది అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ పడితే ఆ ఆయిల్లోనే వేపేస్తే మంచి స్మెల్ అనేది వస్తుంది. మనకి మనకి చింతపండు గుజ్జు వేయండి. మనం ముందే తీసి పెట్టుకున్నాం కదా, ఆ చింతపండు గుజ్జు వేసేసి బాగా బాయిల్ అవ్వాలి. ఎంత బాయిల్ అవుతే మనకు అన్నం పొంగు వస్తే ఎట్లా ఉడుకుతుందో అట్లా కావాలి. చూడండి ఎంత మంచిగా బాయిల్ అవుతుందో, అంత మంచిగా కుక్ అయితే మన చేపలకు అనేది ఆ పులుసు పడుతుంది. ఆ చింతపండు పులుసు నేనైతే రెండు నిమ్మకాయ సైజుమైన చింతపండు తీసుకున్నానండి. బాగా వాటర్ వేసేసి చింతపండునంతా జ్యూసీ జ్యూసీగా చేసేసి చింతపండు తొక్కు తీసి వేసాను. చూడండి, మనకు జ్యూస్ అనేది బాగా బాయిల్ అయ్యాక చేపలు వేసేసేయాలి. ఇంకా డైరెక్ట్ చేపలన్నీ నీట్గా తీసుకొని క్లీన్ చేసి పెట్టుకున్నాను నేను. చూడండి, చేపలు వేసేసేయాలి. చేపలు వేసాక ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ బాగా కలుపుతూ ఉండాలి, ఆ చేపలకి పులుసు పట్టేటట్టు. చూడండి, బాగా కలుపుతూ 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 ఉండాలి. అది కలిపేసి బాగా కలపండి. కలిపేసి మనకి చేపలన్నీ బాగా మిక్స్ కావాలి ఆ గుజ్జులోకి.
మూత పెట్టేసి ఫైవ్ మినిట్స్ వదిలేయండి ఫ్రెండ్స్. ఆ చేపకి ఆ గుజ్జు అనేది బాగా పట్టాలి. మా సైడ్ అయితే పక్కెలకి మేము తినేటప్పుడే తలకాయలు తీసేసి తింటామండి. మళ్ళీ ఫస్టే తీసేయము, తినేటప్పుడే తలకాయలు కొద్దిగా తీసుకొని తింటామండి. చూడండి ఎంత దగ్గరకు వచ్చిందో గుజ్జు అనేది, అట్లా రావాలి. చూడండి మేము దించుతాము అనే ముందు ఒక కొబ్బరి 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 పొడి ఒక స్పూన్ వేసుకుంటాము. ఎందుకంటే ఇంకా దగ్గరకు వస్తుంది గుజ్జు, అది చేపలల్లో మంచి స్మెల్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో, ఎమ్మి ఎమ్మి పక్కెల చేపల పులుసు మా కడప స్టైల్లో మేమైతే ఇలాగే చేసుకుంటాము. కొత్తిమీర వేసుకోండి ఫ్రెండ్స్ గార్నిష్ కోసం. కొత్తిమీర నీ ఏ నీసు వాసన అయినా కొత్తిమీర కరివేపాకు అనేవి తీసేస్తాయి. నాన్ వెజ్లో చికెన్ కానీ మటన్ కానీ ఏ దాంట్లో అయినా మనం దించుతామనే ముందు కొత్తిమీర ఖచ్చితంగా వేయండి, కరివేపాకు కొత్తిమీర. చూడండి మా పక్కెల చేపల పులుసు రెడీ. మాకైతే కొత్తిమీర చాలా ఇష్టం ఫ్రెండ్స్. నేను మేము ఇంకా కొద్దిగా వేసుకున్నాను గార్నిష్ కోసం. బాగుందా మా పక్కెల చేపల పులుసు రెడీ. ప్లీజ్ కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel.